అందరికీ నమస్కారం. అను కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన కథ బాధే సౌఖ్యమనే భావన రానివోయ్. ఈ కథ ఆగస్టు రెండు వేల ఆరులో పత్రిక అనే పత్రికలో ప్రచురించబడింది. బాధే సౌఖ్యమనే భావన రానివోయ్. అవునండి, మనకి ప్రపంచంలో అందరికన్నా ఆత్మీయులైన వారు మనల్ని విడిచి వెళ్ళిపోతే, మృత్యువు తిరిగి రాని లోకాలకు తీసుకువెళ్ళిపోతే ఆ బాధ వర్ణనాతీతం. అయినా వాళ్లతో పాటు మనము వెళ్ళిపోలేంగా. కాబట్టి ఆ బాధనే సౌఖ్యంగా మలుచుకోమని చెప్పే కథ ఇది. అది అసాధ్యమే, కానీ సుసాధ్యంగా చేసుకోవాలి. అందుకే ఇలా ఎవరన్నా ప్రేమించే వాళ్ళు దూరమయ్యారని బాధపడుతుంటే మన అందరి కోసం గీత రచయిత సముద్రాల గారు రాసిన ఈ పాటనే గుర్తు తెస్తుంటాను. బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్ అని. మరి కథలోకి వెళ్దామా? భోరును కురుస్తోంది వర్షం. మేఘాలకెంత బాధ వేసిందో, ఇన్ని కన్నీళ్లు కారుస్తున్నాయి. తన ఇంటి దీపం ఆరిపోయి జీవితం అమావాస్య చీకట్లా భయపెట్టి కన్నీళ్లు పెట్టిస్తుంటే అందరివీ కన్నీళ్లు అనుకుంటే పొరపాటేనేమో ఏమో, అంతా అయోమయం అనుకొని శుష్క మందహాసం చేసింది మధుహాస. చల్లని సాయంత్రం సరదాగా షికారుకు వెళ్ళిన దంపతుల్లో ఒకరిని సుడిగుండం అక్కున చేర్చుకుంటే ఎంత బాధ. ఇలాంటివన్నీ విని బాధపడేది. కానీ ఇప్పుడు తనే ఆ పరిస్థితుల్లో. ఆ బాధ ఇంత బాధని తెలుసుకోలేకపోయాను. అనుభవం అన్న మాట ఉన్నమాట. మనసులోనే పిచ్చిగా నవ్వుకుంది. ఇక ఆమెకు మిగిలింది అదే. ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా కూడా కూడా తిరిగే చంద్రనీల్ తన చందు అన్నింటిలో సగమేమిటి పూర్తి భాగం. తనతో మాట మాత్రం చెప్పకుండా నీలాకాశం వైపు పరుగులెత్తాడు. ఆ పరుగు తను అందుకోలేంది. ఇలాంటి రోజు ఎదుర్కోవలసి వస్తుందని ఊహించలేదే. ఎలా ఎలా తట్టుకోవటం? ఎందుకు తట్టుకోలేను? చందు ఇక లేడని తెలిసి కూడా బండరాయిలా బ్రతికే ఉన్నాను. ఆ విషయం వినగానే ఏ గుండె నొప్పో వచ్చి తను కూడా వెళ్ళిపోతే ఎంత బాగుండేది. చక్కగా చందుతో నింగిలో కాపురం ఉండేది. అంత అదృష్టం కూడానా? అదే ఉంటే దురదృష్టం ఇలా వెంటాడేదా? అంతా విధిలిఖితం. చలి చలిగా ఉంది. వేడివేడిగా పకోడీలు తిందామనిపించి తయారు చేస్తుండగానే షర్టు వేసుకొని చందు బయలుదేరాడు. అదేమిటి ఇప్పుడు ప్రయాణం, పకోడీలు చల్లారిపోతాయి అని అడ్డగించాను.
ఎంతో నువ్వు వేసేలోపు వచ్చేయను అని వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు. బ్రతికే చల్లారిపోతుందని తెలిస్తే తను చందుని బయటికి వెళ్ళనిచ్చేదా? జరగబోయేది తెలిస్తే ఇంకేం, ఇలా ఈరోజు బాధపడే అవసరమే ఉండదు. చందు ఇక లేడు, రాడు అంటే పిచ్చి మనసు ఒప్పుకోవటం లేదు. వస్తాడు, తన్ను విడిచి ఎక్కడికి వెళ్ళడు, వెళ్ళినా ఉండలేదు అని అంటుందే తప్ప వాస్తవాన్ని అంగీకరించటం లేదు. ఎలా ఒప్పుకుంటుంది? పెళ్ళైన దగ్గర నుంచి ఏనాడైనా విడిగా ఉన్నారా? వెళితే కలిసి వెళ్ళటం, కలిసి రావటం, అలా కుదరకపోతే ఏదో వంక చెప్పి ఫంక్షన్కి వెళ్ళటమే ఎగ్గొట్టేయటం. అయ్యో అని బాధపడి విడిగా మనలేం అని నవ్వుకోవటం. ఎంత బాగుండేవా రోజులు! ఉప్చ్, అవన్నీ మధుర స్మృతులు ఈనాడు తనకి. ఈ స్మృతుల తోటలో నడుస్తూ మిగిలిన జీవితాన్ని గడిపేయగలదా? ఊహు, తన వల్ల కాదు. అవి తీయటి జ్ఞాపకాల్లా ఇప్పుడు తనకు అనిపించటం లేదు. తిరిగి రాని వసంతాల్లా వెక్కిరిస్తున్నాయి. చిన్న మాటంటే తట్టుకోలేదని, ఎవరెక్కడ ఏ మాట అంటారో అని నీడలా వెన్నంటి ఉండేవాడు. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఏమైనా అంటే వినపడకుండా చెవులు మూసేస్తానని గుసగుసలాడేవాడు. ఆ గుసగుసలు ఇక లేవంటే ఎలా నమ్మటం? ఆగని గాలి, ఊగిపోతున్న చెట్లు, అల్లల్లాడుతున్న ఆకులు, అవి కూడా మేము నమ్మం అని చెప్తున్నట్టే అనిపించింది ఒక క్షణం. నీ ముఖం, నీకే కాదు కష్టాలు మాకు ఉన్నాయి అని చెప్తున్నాయి, అర్థం చేసుకోవు అంటూ అంతరంగం. నిజమే, తను ఎవరినీ అర్థం చేసుకోలేకపోతున్నదన్నది మాత్రం యథార్థం. లేకపోతే నిత్యం ఆ రాముని పూజించందే ఏమీ ముట్టని తనకు ఇంత శిక్ష వేస్తాడా? తన సన్నిధిలోనే ఈ బ్రతుకుకు సమాధి కడతాడా? ఆయనకేది ఇష్టమో తెలియక తనకిష్టమైన అన్నిటినీ ప్రసాదంగా సమర్పించేది. అందుకేనేమో తను ఇవ్వకుండానే తనకు అత్యంత ప్రియమైన చందుని తీసుకెళ్ళిపోయాడు. ఇదెంతవరకు న్యాయం? ప్రతివారు తనలాగే ఆలోచిస్తే ఇక మరణాలు ఎందుకుంటాయి? అప్పుడు ప్రపంచం ఎలా ఉంటుంది? అదంతా తనకు అనవసరం. ఈ స్థితిని సమర్థించని స్థితిలో ఉంది తను. అంతే. కాపురం మూన్నాళ్ళ ముచ్చటని అందరూ అనుకుంటున్నారు. నిజమే, చందుతో గడిపినవి మూడు వత్సరాలే. కానీ మూడు యుగాలకి సరిపడే అనుభూతినే పొందింది. అదే కదా తన బాధ. అనుభూతి లేని జీవితాన్ని గడపటం ఎలా? తన వల్ల కాదు. అసలు ఆ రోజు అంత హడావిడిగా బయటికి వెళ్ళాడేం చందు? మృత్యువు పిలిచిందనేనా? ఆత్రం పట్టలేక రోజూ తను రాసుకునే డైరీ చదివాను. అందులో దానికి సంబంధించినదేమీ లేదు. కానీ బొట్టు బిళ్ళలు తేవటం మరిచానని తేవటానికి వెళ్ళాడన్నది తెలియని నిజం. శాశ్వతంగా కుంకుమ దిద్దుకునే అవకాశాన్ని తుడిచేశాడన్నది తెలిసిన సత్యం.
కిటికీలోంచి నైట్ క్వీన్ నవ్వుతోంది. ఎన్నాళ్ళు దానికి అవకాశమే రానిచ్చేవాడు కాదు చందు. మా మధుహాసం ముందు నువ్వెంత, నీ పరిమళం ఎంత అని పరిహసించేవాడు. తన నవ్వంటే అతనికి ప్రాణం. ఎప్పుడైనా కాస్త నలతగా ఉండి పెదాల మీద నవ్వు కనుమరుగైతే మా మధు పెదాల మీద నిత్యం వెరిసే నవ్వు పువ్వు ఈరోజు ఎటు షికారు వెళ్ళిందబ్బా, తొందరగా వెళ్ళి తీసుకురావే పావురమా అంటూ తన వెంటబడి నవ్వే వరకు ఊరుకునేవాడు కాదు. మధు చిరునవ్వు చెదర్నీకు అనేవాడు లాలనగా. ఇప్పుడు తన్ని అలా లాలించేవారెవరు? దుఃఖం గండి తెగిన ప్రవాహంలా ఊపేస్తోంది. దిండులో తలదూర్చి ఆపాలని ఎంత ప్రయత్నిస్తున్నా తరం కావటం లేదు. ఏడిస్తేనన్నా భారం తీరుతుందేమో. అసలు ఈ భారం దించేసుకోవాలని తనకు లేదు. ఇంకా ఇంకా పెంచేసుకొని గుండె పగిలి నా చందుని చేరుకోగలిగితే జరిగే పనా? అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేదంతా మంచికని అనుకోవటమే మనిషి పని. పాట బాగుంది కానీ జరిగేది ఏమిటి? తనకు మంచి. చందు లేకుండా బతకటం మంచా? కాదు. చందు లేని జీవితం ఎలాంటిదైనా తనకొద్దు, తనకొద్దు. అవును, ఈ ఒంటరి జీవితానికి తానే ఎందుకు ముగింపు వాక్యం పలకకూడదు? పెట్రోల్ ట్యాంక్ అదుపు తప్పి రామాలయాన్ని గుద్దుకోవటం ఏమిటి? పక్కనుంచి వస్తున్న నా చందు ఆ మంటల్లో సజీవ దహనం అవటం ఏమిటి? భగవంతుడివి నీవే లీలలు అని మురిసిపోతున్నావా? నీ రాతను చెరిపేస్తూ నా రాతను నేనే రాసుకుంటా అనుకుంటూ ఆవేశంగా వంటింట్లోకి చొరబడింది. వెతుకులాట ప్రారంభించింది. ఆ మధ్య మామయ్య గారు పురుగుల మందు కావాలంటే నవక్రాన్ కొని ఉంచాడు చందు. రైతు బిడ్డను అనిపించుకున్నాడు. తనకిలా అది సహాయపడుతుందని అనుకుందా? అది వాళ్ళకి అందించకుండానే వెళ్ళిపోయాడు. ఏది ఎక్కడా కనిపించదే. ఆగు, అంత తొందర పనికిరాదు. కష్టమొచ్చిన ప్రతివాళ్ళు ఇలాగే తమకు తాము గొప్పవాళ్ళమనుకొని ఆత్మహత్య చేసుకుంటే ఈ లోకంలో ఎవరూ ఉండరు. అంతరాత్మ ఎంత అడ్డుకోవాలని ప్రయత్నించినా నేను నీ మాటలు వినే పరిస్థితుల్లో లేను. ఇక నీకు నాకు అనుబంధం కొన్ని క్షణాలే. గుడ్ బై, నన్ను విడిచిపెట్టేయ్ అంది తన అన్వేషణ ఆపకుండానే. అలమార్లో వెనకవైపు పడి ఉంది. నిధి దొరికినంత ఆనందమైంది. ఎంత ప్రయత్నించినా మూత రావటం లేదు. శబ్దమైతే అందరూ లేస్తారు. మూత తీయటానికి అందుబాటులో ఏమీ లేదే అనుకుంది. మరుక్షణం ఇలాంటివన్నీ గాజు గ్లాసులో వేసి గ్యాస్ పొయ్యి పక్కన పెడతానుగా అని గుర్తు వచ్చింది. చందు చనిపోయాడని తెలిసిన దగ్గర నుంచి తను తనుగా లేదు. ఏమీ గుర్తు రావటం లేదు. ఒక్క చందు, చందు ఆలోచనలు తప్ప. ఆలోచిస్తూనే డబ్బా మూత తీసింది. మరో ఆలోచనకు తావివ్వకుండా తాగేయాలని తాపత్రయపడుతూ నోటి దగ్గరికి తీసుకువచ్చింది.
ఇక చుక్క గొంతులోకి జారటమే తరువాయి. ఇంతలో చీర కుచ్చిళ్ళు లాగినట్లు కాలి మీద మెత్తని సవ్వడి. ఎవరు ఇప్పుడు తన్ను కలత చెందించే సాహసం చేసింది? వద్దనుకుంటూనే కళ్ళను అటువైపు సారించింది. ఆశ్చర్యం! తన చిన్ని కార్తీక్ నీలాకాశంలో వెన్నెల చంద్రుళ్లా వెలిగిపోతున్న తమ దాంపత్యపు తొలి పంట నీలిరంగు బెడ్ బల్బు కాంతిలో కూడా మెరిసిపోతున్నాడు. అప్రయత్నంగా చేతిలోని డబ్బాను కింద పెట్టేశాను. ఆశగా తనవైపే చూస్తున్న వాడిని ఎత్తుకొని ముద్దుల్లో ముంచెత్తాను. వాడు అచ్చు నా పోలికే నోయ్, చూడు, ఆ ముక్కు, ముఖం, కళ్ళు, పెదాలు ఏవీ తేడా లేదు. పెద్దయ్యాక డబల్ రోల్ వేసి నిన్నేడిపించవచ్చు. చందు మాటలు చెవుల్లో మారుమోగుతున్నాయి. అరే, తన ప్రతిబింబాన్ని చెంత పెట్టుకొని అసలు వాడి ధ్యాసే లేనట్లు ఎంత పిచ్చిగా బతుకును అంతం చేసుకోబోయింది. చందు మీద తనకున్న ప్రేమ కన్నబిడ్డనే మర్చిపోయేట్లు చేసిందే. ఈ లోకంలో తనలాంటి తల్లులు ఉంటారా? ఉండరేమో. లేకపోతే క్షణం ఆగితే తండ్రి తల్లి లేని అనాథ అయిపోయేవాడు. చనిపోయిన చందుతో పాటు తను వెళ్ళిపోతే వాడు ఏమైపోతాడు? వాడెలా పోతే తనకేం అని వెళ్ళిపోగలదా? ఈ నిమిషాన కూడా చందు వైపు ఆలోచిస్తే వెళ్ళిపోదామనే. కార్తీక్ను చూశాక కన్నతల్లి పేగు పాసంలా మరోవైపు బలవంతంగా లాక్కెళ్ళిపోతోంది. నిన్నటి నుంచి ఏమీ తినలేదేమో తూలి పడబోయింది. పక్కనే ఉన్న ఫ్రిడ్జ్ని ఆసరాగా పట్టుకుంది. ఆ పట్టుకోవటంలో కార్తీక్ చెయ్యి వెళ్ళి ఫోటో ఫ్రేమ్కి తగిలింది. కింద పడుతుందేమోనని గబుక్కును చెయ్యి అడ్డుపెట్టింది. పడంలే అన్నట్లు నవ్వుతూ అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఫోటోలోంచి. అది తమ ఫ్యామిలీ ఫోటో. వాళ్ళ నవ్వులు చూస్తుంటే తన్ను తనే తిట్టుకోవాలనిపిస్తోంది. లేకపోతే ప్రతి రూంలోనూ ఈ ఫ్యామిలీ ఫోటో పెట్టానని చందు సరదాగా నవ్వేవాడు. నవ్వితే నవ్వబోయ్, వాళ్ళందరినీ వదిలి నీ కోసం రావటమే గ్రేటు. అలాగా ఏ రూంలోకి వెళ్ళినా వాళ్ళు నాకు కనిపించాలి, అప్పుడే నా వాళ్ళు నాతో ఉన్నట్లు అనిపిస్తుంది అంటూ అతని గుండెల్లో ఒరిగిపోయేది. ఊరికే అన్నాన్రా, ఈ విషయంలో నీకే సపోర్టు. ఇలా అమ్మా నాన్నల్ని అందరినీ వదిలేయాలనే ఆడపిల్లగా మాత్రం పుట్టకూడదనుకుంటాను. నువ్వు మరో పాపను కనిచ్చే, దాన్ని అత్తవారింటికి పంపకుండా అల్లుణ్ణే మన దగ్గరికి తెచ్చేసుకుందాం అంటూ మురిపించేవాడు. ఫోటోలో వాళ్ళంతా నవ్వటం మానేసి మమ్మల్ని అంతా మర్చిపోయి ఎలా వెళ్ళిపోదామనుకున్నావు అంటూ ఒక్కొక్కరు తమ బాధనంతా వాళ్ళ కళ్ళల్లో చూపిస్తూ తన మీదకు దండయాత్రకు వస్తున్నారు. ఒక్క క్షణం భయం వేసింది. నిజమే కదా, చందు చనిపోయాడనే కుమిలిపోతున్నారు. తను కూడా వెళ్ళిపోతే తట్టుకోగలిగేవారా?
చందు తను కార్తీక్ని ప్రాణానికి ప్రాణంగా చూసుకునేవాళ్ళు. సంవత్సరం కూడా నిండని వాడి మీదే తమకింత మమకారమైతే ఇరవై సంవత్సరాల అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులకి తన మీద ఇంకెంత ప్రేమ ఉంటుందో. అనాలోచితంగా తను ఆత్మహత్యకు పాల్పడి ఉంటే వాళ్ళకెంత కడుపు కోత. అసలు తను అలా ఆలోచించలేదే, ఎందుకని ఏమో అనుకోలేకపోయింది. చందు లేకుండా బతకటం అంటే ప్రాణమున్న శవంలా బ్రతకటమే. అది తన ఒక్కరికే తెలుసు. కానీ వాళ్ళందరి ప్రేమ ముందు తను తలవంచక తప్పదు. పిచ్చి పిల్ల, మోడులా ఒక్క ఆకులేని నైట్ క్వీన్ కూడా శిశిరం రాగానే చిగురు వేస్తుంది. పువ్వులతో కళకళలాడుతుంది విచిత్రంగా. బాధల్లో ఆలోచనలు అలానే ఉంటాయి. కాలం ఎలాంటి గాయాన్నైనా మాన్పుతుంది. కొన్నాళ్లకు మచ్చ మిగులుతుంది, మరి కొన్నాళ్లకు మచ్చ కూడా మాయమవుతుంది అనుకుంది ఆమె అంతరంగం మనసులోనే జాలిపడుతూ. అదేమీ తనకు పట్టనట్లు తెలియనట్లు తన ఆలోచనలో తను ఉంది మధు. తన కోసం కాదు, తన కుటుంబం కోసం, కార్తీక్ కోసం అలా అనుకుంటే తప్ప తను బతకలేదు. తను కాలిపోతున్నా కరిగిపోతున్నా దీపం వెలుగునివ్వాలనే చూస్తుంది చివరి క్షణం వరకు. అలాగే తను కూడా మనసు కాలిపోతున్నా వెన్నంటి మృదుత్వాన్ని పూతగా పూసి వెన్నెలంటి నవ్వును పెదాల మీద పూయించాలి. ఆ నవ్వే వాళ్ళందరి హృదయాల్లో కదలాడే భయాన్ని కడిగేయాలి అనుకొని డబ్బా మీద మూత పెట్టబోయింది. ఇంతలో మధు మధు అని నిద్రలో తల్లి కలవరించటం వినిపించి పరుగులాంటి నడకతో ఆమె చేరి పక్కలో పడుకొని ఆమె చేతిని తన మీద వేసుకొని ఇక్కడే ఉన్నానమ్మా అంది. ఊ అంటూ ఒత్తిగిలి పడుకుందావిడి. కార్తీక్ని తన దగ్గరగా లాక్కుంది. జోకొడుతుంటే రెండు నిమిషాలు కాకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తన ప్రయత్నం ఆపటానికే వాడు లేచాడేమో. హాలంతా తెల్లని బడ్బల్బు కాంతితో పరుచుకొని ఉంది. వరుసగా తన కుటుంబ సభ్యులంతా పడుకొని ఉన్నారు. దేశం నలుమూలల్లో ఉన్న వాళ్ళంతా పక్షుల్లా రెక్కలు కట్టుకొని వాలారు. వాళ్ళందరి ముఖాల్లో దైన్యం తాండవిస్తోంది. ఆందోళన, కలత చెందిన మనసు, వ్యధ ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. అసహనంగా కదులుతున్నారు. నాన్నగారిలో తొంగి చూస్తున్న వృద్ధాప్యం. ఆయన వయసుకి కాస్త తక్కువగానే కనిపిస్తారు. ఇలా తయారవటానికి కారణం తన గురించిన దిగులే. అమ్మ నిద్రపోతున్నా ఆమె చేతులు తన్ను జోకొడుతున్నాయి. తల్లడిల్లిపోయి ఉంటుంది. చందు చనిపోయాడన్న వార్త తన చుట్టూ చీకటి మేఘాలను సృష్టించింది. ఏం జరుగుతుందో తనకే తెలియని పరిస్థితుల్లో తన్ను తనే మరిచి చందు ఆలోచనల్లో లీనమవ్వటం ఒక్కటే తనకు తెలుసు. ఇప్పుడు కదా ఈ లోకంలోకి వచ్చింది. నిద్రాదేవి కనురెప్పల ఛాయలకే రాన్ని దూరదూరంగా సాగిపోయింది.
తన గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తూనే గడిపేసింది. తెలతెలవారుతుండగా నిద్రాదేవి జాలి తలిచి ఆమెను ఆవహించింది. ఆలోచనల వేడిని కరిగించి లాలించే తల్లి ఒడిలా ఆమెను తనలోకి లాక్కుంది. పసిపాపలా ముడుచుకొని ఆమెలో ఒదిగిపోయింది. అప్పుడే కళ్ళు తెరిచిన శారదాంబ అరచేయిని చూసుకొని దైవ నమస్కారం చేసుకొని కూతురు వైపు తిరిగింది. ఆమెను చూసి వేడి నిట్టూర్పు విడిచింది. వేటగాని దెబ్బకు రాలిపోయిన పక్షిని చూసి జంట పక్షి విలవిల్లాడే దృశ్యం ఆమె నిద్రపోతున్న తీరులో కనిపించి హృదయం మెలితిప్పినట్లయింది. ఎంత దగ్గరవారు పోయినా వండుకోవటం తినటం తప్పదు కదా అనుకుంటూ నిరాసక్తంగా అడుగులు ముందుకు వేసి పెరట్లోకి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చి బొట్టు పెట్టుకుంటుంటే మళ్ళీ బొట్టులేని కూతురు ముఖం తన ముఖానికి బదులు అద్దంలో కనిపించింది. అనుక్షణం చిత్రహింస. ఈ వయసులో ఇంత బాధ రాసేవేమిటి భగవంతుడా అనుకుంది. గుండెల మీద ఎవరో ధనాధనా పరిగెడుతున్నంత బాధ. అలాగే వెళ్ళి గుమ్మం బయట గూట్లో ఉంచిన పాల ప్యాకెట్ తీసుకొని వంటింట్లోకి వెళ్ళింది. ప్యాకెట్ కత్తిరించి గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టేటప్పుడు చూసింది ఆవిడ తెరిచి ఉంచిన పురుగుల మందు డబ్బాని. ఒక్క క్షణం గుండె ఆగిపోయిందేమో అన్నంత అనుమానం. తర్వాత దానికి రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. ఇది మధు పనా? అప్పటికీ రాత్రిళ్ళు నిద్రపోకుండా కాచుకునే కూర్చున్నారు అందరూ. చిన్నోడు చూస్తానన్నాడే, ఎప్పుడు కునుకు పెట్టింది? ఎంత ఘోరం తప్పింది? ఆమెలో అంతులేని ఆందోళన. ఏదో అదృష్టం తమని కాపాడింది, లేకపోతే మరో ఘోరం ఈ ఇంట. ఇక ఏ కష్టాన్ని ఈ ముసలిగుండె తట్టుకోలేదు. తీరం చేరేప్పుడు ప్రతి అలా ఇలాగే అనుకుంటుంది. గబగబా పక్కనే ఉన్న డబ్బా మూతను పెట్టి దాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద చెత్తకుండీలో పడేసి వచ్చింది. అప్పటికి గానీ ఆవిడలో గుండెదడ తగ్గలేదు. మనసు కాస్త స్థిమితం చేసుకోవటానికి అక్కడే అరుగు మీద కూర్చుండిపోయింది. నెమ్మదిగా పిల్లలందరూ పక్కన చేరారు. తల్లినలా చూసి కంగారు పడుతూ. విషయం తెలుసుకున్న అందరూ విస్తుపోయారు. అందరూ మధు చుట్టూ చేరారు. అప్పుడే కళ్ళు తెరిచిన మధు పెదాలపైన చిరునవ్వు. తన వారంతా తన చుట్టూ. ఆమె నవ్వు చూసి వారంతా తెప్పరిల్లారు. ఈమె చిరునవ్వు ముందు ఎన్ని దీపావళి వెలుగులైనా బలాదూరేనని తన సృష్టికి తనే విస్తుపోయాడా బ్రహ్మ. ధన్యవాదములు. మీ యలమర్తి అనురాధ, హైదరాబాద్.